నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. దక్షిణాది రాష్ట్రాల్లో ఉగాది పండుగకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనకు సాధారణంగా ఉగాది పండుగ అనగానే గుర్తొచ్చేది ఏంటి అని అంటే కొత్త సంవత్సరం, కొత్త బట్టలు, ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి షట్రసోపేతం, అంటే ఇది ఆరు రకాలైన రుచులను కలిగి ఉంటుంది. అదేంటి అని అంటే తీపి, కారం, పులుపు, ఉప్పు, చేదు మరియు వగరు. ఈ రసాలకు అనుగుణంగా మనం ఏ ఏ పదార్థాలు వాడతామనంటే ప్రస్తుత కాలంలో తీపి అంటే మనము జాగరి అంటే బెల్లంని ఉపయోగిస్తున్నాం. కానీ అనాది కాలంలో ఈ తీపి అంటే వాళ్ళు ఇక్షు రసం అంటే చెరుకు రసాన్ని వాడేవాళ్ళు. అదేవిధంగా కారం, ప్రస్తుతం మనమైతే పచ్చిమిర్చిని యూస్ చేస్తున్నాం. కానీ డచ్ వాళ్ళు పరిచయం చేయక ముందు వరకు కూడా మనము ఈ కారం అంటే మనము మిరియాల పొడిని వాడేవాళ్ళం. అదేవిధంగా ఉప్పు అంటే రాతి ఉప్పును లేదంటే ఈ కళ్ళు ఉప్పును ఉపయోగించేవాళ్ళం. అదేవిధంగా పులుపు అంటే యాజ్ యూజువల్గా చింతపండు రసంను ఉపయోగిస్తాం. మరియు చేదు అని అంటే ఈ వేప పూత కానీ లేదంటే వేప పూలు కానీ యూస్ చేయొచ్చు. అదేవిధంగా వగరు అంటే అనాది కాలంలో అయితే మామిడి పిందెలను మాత్రమే ఉపయోగించేవాళ్ళు. కానీ ప్రస్తుత కాలంలో అవి సరిగా అందుబాటులో లేకపోవడము, వివిధ కారణాల చేత ప్రస్తుతానికి అయితే మామిడి కాయలు చాలామంది యూస్ చేస్తున్నారు. కానీ మామిడి కాయలు అనేవి పులుపుగా ఉంటాయి. కానీ మామిడి పిందెలనే ఖచ్చితంగా ఉగాది పచ్చడిలో వాడాలి, అవి కొద్దిగా వగరుగా ఉంటాయి. ఇలా ఈ విధంగా ఈ ఉగాది పచ్చడిని ఈ ఆరు రుచులు అన్నీ కలిపి చేయడం వల్ల ముఖ్యంగా మనము కొత్త సంవత్సరం అని చెప్పుకుంటాము. అదేవిధంగా ఈ కొత్త సంవత్సరానికి కూడా, ఈ కొత్త సీజన్కి కూడా మన బాడీకి అనుగుణంగా అంటే మన బాడీని క్లెన్స్ చేసి, అంతేకాకుండా మన శరీరంలో ఉండే గట్ను కూడా ప్యూరిఫై చేయడంలో ఈ ఉగాది పచ్చడి ఎంతగానో అంటే ఈ ఆరు రకాల రుచుల కాంబినేషన్ అనేది ఉపయోగపడుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది డిటాక్సిఫైయర్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ ఉగాది పచ్చడిలో ఉండే జాగరి కానివ్వండి, లేదంటే వేపపూత కానివ్వండి, ఇవి ఇమ్యూనిటీని పెంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. కాబట్టి ఈ ఉగాది పచ్చడిని మనం ఒక ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఆరు రుచులు కలిసి చేసిన ఈ ఉగాది పచ్చడి అనేది కూలెంట్గా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు స్టార్ట్ అయ్యే ఈ సమ్మర్ సీజన్కి ఇది ఒక కూలెంట్గా అంటే మెడిసిన్ ఫర్ the సీజన్గా కూడా మనము ఉగాది పచ్చడిని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో రకాలైన ఆరోగ్యకర ప్రయోజనాలు ఉన్న ఈ ఉగాది పచ్చడిని అందరూ ఈ ఉగాది రోజున తిని మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటారని నేను భావిస్తున్నాను. Stay healthy and be happy. Thank you.